అన్న Jadcherla state executive member, Jadcherla శాఖ నుంచి స్టేట్ ఎగ్జిక్యూటివ్ మెంబర్. అన్న ఇంతకు ఇంతకు ముందు ఉన్న బాధ్యత టౌన్ సెక్రటరీ జడ్చర్ల. అన్న చదువు వచ్చేసి బిఏ ఫైనల్ ఇయర్ డిగ్రీ. అన్న ఇప్పుడు మాట్లాడాల్సింది మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
తమ్ముడు చెల్లెళ్ళు తిన్నారా అందరి మధ్యాహ్నం? మంచిగా గట్టి తిన్నట్టు మంచిగా బొగ్గు వస్తుంది, బక్క అయిపోతున్నట్టు. కొంచెం టిఫిన్ బాక్స్ కొంచెం ఎక్కువ తెచ్చుకోండి బాబాయ్. నిజంగా ఇప్పుడున్న ఈ యొక్క జనరేషన్కి చాలా బాడీ వీక్నెస్ పాయింట్ అయిపోయింది. ఎందుకంటే చక్కెర వచ్చి కింద పడడం, ఊరికే కాల్చేది పని చేయడం, ఇవన్నీ పొద్దున కూడా లేచి జర యోగా చేయాలి. ఎందుకు చెప్తున్నా యోగా అని చెప్తే, స్వామి వివేకానంద ఆయన ఒక్కసారి చదివితే ఆయన మైండ్ దగ్గర వెళ్ళిపోతుంది అది. ఎందుకంటే ఆయన చేసే ఒక యోగా మెడిటేషన్. ఆయన పిల్లలతో ఎక్కువ ఆడుకోడు, ఎప్పుడు చూసినా ఎప్పుడు ఎవరంతా యోగా చేసుకుంటుంటాడు. ఆయన ఒక మెడిటేషన్ ఎలా చేస్తారంటే పిల్లలతో ఎంజాయ్ చేసే బదులు మెడిటేషన్ చేస్తే దానికన్నా ఎక్కువ ఎంజాయ్ చేస్తారని చెప్పేసి ఆయన నమ్ముతాడు. పిల్లలు వాళ్ళ ఫ్రెండ్స్ ఆయన కలిసి ఒకరోజు మెడిటేషన్ చేస్తారు. మెడిటేషన్ చేస్తారు మెడిటేషన్ చేస్తుంటే ఒక పాము వస్తుంది. పాము వస్తుంది. స్వామి వివేకానంద ఫ్రెండ్స్ అందరూ లేచి పరిగెత్తారు. పాము వచ్చింది, పాము వచ్చింది, పాము వచ్చింది అంటే స్వామి వివేకానందకు వినపడదు. ఎందుకంటే ఆయన మొత్తం ధ్యానంలోకి వెళ్ళిపోతాడు, ఆయన మొత్తం మెడిటేషన్లో మునిగిపోతాడు. అక్కడున్న ఫ్రెండ్స్ ఈయన లేవట్లేదు అని చెప్పేసి వాళ్ళ అమ్మ నాన్న దొరకని వస్తారు. వాళ్ళ అమ్మ నాన్నలు వచ్చే వారికి పాము వెళ్ళిపోతుంది. స్వామి వివేకానంద అప్పుడు కన్వర్సి ఎందుకు వచ్చారు మీరు అందరు ఇక్కడికి అంటే పాము వచ్చిందంట అని చెప్పారండి. నేను పాము వచ్చింది వినపడలే, నా ఫ్రెండ్స్ అరిచింది నాకు వినపడలే, నేను మొత్తం మెడిటేషన్లో ఉండ ఉండిపోయాను, నాకు ఏమి వినపడలేదు మీరు మాట్లాడింది అని చేసి అని చెప్పిండు. ఆయన అంత మునిగిపోయాడంటే ఎంత నాలెడ్జ్ ఉంది తెలుసా ఆయన. ఆయన చిన్నప్పటి నుంచి అంత మెడిటేషన్, ఆ యోగా, రన్నింగ్ ఇవన్నీ ఎందుకు చేసిందంటే ఆయన జ్ఞాపక శక్తి పెంచుకోవడం. ఇవి ఎట్లా వచ్చినావంటే వాళ్ళ ఫాదర్ ఎవరైతే ఉన్నారో ఆయన వాళ్ళ సన్నుకు నేర్పించింది. ఇవి చేసి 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 ఆయనకి ఏమైందంటే ఒక్కటేసారి ఒక్క బిట్టు ఆయన ఏదైనా సరే ఒక్కసారి చదివితే ఇంకొకసారి చదవాల్సిన అవసరం లేదు కదా. అలాంటి జ్ఞాపకశక్తి స్వామి వివేకానంద. తమ్ముడు కూర్చుంటే కూర్చోలేదు, వెళ్ళిపోయాడు బయటికి. చెల్లెలు ఒక్క నిమిషం అమ్మ, అలాంటి వాళ్ళు మన వాళ్ళు ఉంటారు, మీరు ఇంకా చూడకండి. స్వామి వివేకానంద ఒక సమత సమ్మేళనం అని చెప్పేసి పెద్ద ప్రోగ్రాం, భారతదేశంలో పెద్ద ప్రోగ్రాము. అది ఎక్కడ కండక్ట్ ఎక్కడ పార్టిసిపేట్ అయిందంటే అమెరికాలో చికాగోలో. తెలుసా అమెరికా?
చికాగో తెలుసా? ఇప్పుడు చికాగోని కొట్టండి, అన్నిటికంటే బెస్ట్ఫుల్ ప్లేస్, మంచి ఐటమ్స్ ఎక్కడ ఉంటాయంటే చికాగోలో. మంచి మంచి బిల్డింగ్స్, అందమైన శిల్పాలు అక్కడ ఉంటాయి. ఎందుకంటే స్వామి వివేకానంద చికాగోలో దాదాపు ఒక మూడు నెలల వరకు ఆయన అక్కడ పర్యటనకి వెళ్ళాల్సి వచ్చింది. అక్కడ ఉన్నాడు, అక్కడ స్థితిగతులను మొత్తం ఆయన మార్చేసింది. కాబట్టి చికాగో ఇప్పుడు బ్యూటిఫుల్ ఒక మంచి అందమైన ప్రదేశంలాగా మారిపోయింది. ఆయన ఎప్పుడైతే పర్యటనకు అమెరికాకు వెళ్ళిండో, అమెరికాలో ఎట్లుంటారమ్మా? తెల్లగా ఉంటారు కదా. వాళ్ళ లాంగ్వేజ్ ఎట్లుంటాయి? ఇంగ్లీష్ కదా. వాళ్ళకు మన భారత మన భారతదేశంది వాల్యూస్, మన మన ఒక సిస్టము, మన యొక్క వేషధారణ ఉంటాయి కదా. ఇవన్నీ ఏవైతే ఉన్నాయో మన వివేకానంద స్వామి ఎక్కడైతే అమెరికాకు వెళ్ళిండో ఆయనను చూసి ఒక పోస్ట్ నగరం అని చెప్పేసి, పోస్ట్ నగరము, ఈ నగరంలో ఆయన పార్కులో నడుచుకుంటూ వెళ్తుండు. అక్కడ అమెరికా అందరూ చూస్తున్నారు మన స్వామి వివేకానంద కాషాయపు దుస్తులు వేసుకొని తలపాగా చుట్టుకొని ఆయన చేతిలో ఒక జపమాల పెట్టుకొని వెళ్ళింది. అమెరికా వాళ్ళకు ఏమనిపించింది అంటే, ఏంది ఈ మనిషిలా ఉన్నాడు, జెంటిల్ మ్యాన్ గా లేడే అని అన్నాడు. అప్పుడు స్వామి వివేకానంద కోపంతోన ఒక్కటే మాటతో ఏమని చెప్పినంటే, అరే భాయ్, మీ దేశంలో మీ బట్టలకు వాల్యూ ఇస్తారేమో కానీ మా దేశంలో క్యారెక్టర్కి వాల్యూ ఇస్తారు భయ్ అని చెప్పేసి ఒక మాట ఒక్క మాట అనగానే వాళ్ళందరూ లేచి ఆయనకు ఇట్లా నమస్కారం చేసి కూర్చున్నారు. అది అంత గొప్ప వ్యక్తి రా భయ్ స్వామి వివేకానంద. చలో నీకు ఎందుకు నవ్వుతున్నామా?